Good morning. కొంచెం లేట్ అయింది. ఒక two minute ten minutes late అయింది. Good morning. మళ్ళీ ఆఫీస్కి వాళ్ళ వర్షం, రైనీ డే, వర్షం పడతా ఉంది. కానీ తప్పదు వెళ్ళాలి. ట్రైన్ కూడా ప్యాక్డ్, ఫుల్లీ ప్యాక్డ్. ఇవాళ ఎర్లీ ట్రైన్ తీసేసుకున్నాను నేను, అందువల్ల కొంచెం లేట్ అయింది. జాయిన్ అవ్వడం లేట్ అయింది లైవ్లోకి. ట్రైన్ ఫుల్ ప్యాక్డ్ ఉంది, ఇప్పుడు ఇంకా ప్యాక్ అయిపోద్ది. మ్మ్. ఎంతమంది? ఇద్దరు చూస్తున్నారు. ఓకే అరుణ్, నా మాట వినపడుతుందా? Okay baby, done. Voice okay, డన్నా? Hello, yes audible. Okay, thank you. ఏంటి విశేషాలు? మ్మ్, నలుగురు చూస్తున్నారు. ఎలా ఉంది అరుణ్? ఎక్కడ హైదరాబాద్? హైదరాబాదా నువ్వు ఉండేది? హైదరాబాద్లో వాతావరణం ఎలా ఉంది? ఈ స్టేషన్ బాగా దిగుతారు జనాలు, ఎందుకంటే ఇక్కడ నుంచి లండన్లో చాలా చోట్ల కనెక్టివిటీ. మా ట్రైన్ మేము మేము వచ్చే ఏరియా నుంచి ఆ ట్రైన్కి. సో ఇక్కడ బాగా దిగుతారు, బిజీ. నెల్లూరా? Wow, super. మొన్న మీటింగ్ అయింది, నిన్న మీటింగ్ అయింది నెల్లూరే అనుకుంటా. నెల్లూరులోనా ఎక్కడ జరిగింది నిన్న మీటింగ్? వైసీపీ మీటింగ్ జరిగింది. మ్మ్, అది ప్రాజెక్ట్ కోసం ఎక్కడో మరి అది నెల్లూరే అనుకున్నా. మ్మ్. ఇంకేంటి మొత్తం మీద మళ్ళీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన ఆంధ్రాలోనే ఉండి జోగి రమేష్ ఇంటికి, విజయవాడలో ఉన్న జోగి రమేష్ ఇంటికి వెళ్తున్నారు. మళ్ళీ జనం పోటెత్తేసారు. అసలు తాడేపల్లి నుంచి విజయవాడ వెళ్ళడానికి మళ్ళీ అంత టైం పడుతుంది. జనమే జనం, చచ్చిపోతున్నారు అబ్బా తెలుగుదేశం వాళ్ళు. తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళకి కంటి మీద కునుకు లేదు. ఆ? ఏందిరా బాబు ఈ జనం ఏంటి, జగన్ ఏంటి, ఎందుకురా బాబు జగన్ వస్తున్నాడు, ఈ జనం ఏంట్రా బాబు అని పిచ్చెక్కిపోతుంది. ఎన్ని ఇదిగో వాళ్ళు ఎన్ని పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని కష్టం పడినా.
అంత సందోహంలో by any chance Jagan hand దొరుకుద్దేమో, shake hand touch చేయొచ్చేమో అని వస్తారు. Who is the hero, who is the villain, who is the culprit? Hero Jagan, villain Chandrababu, comedian Pawan Kalyan. నిన్న నిన్న ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు? లడ్డు గురించి మాట్లాడుతూ మధ్యలో వివాహం హిందూ మన హిందూ ధర్మంలో పెళ్ళి స్వర్గంలో జరుగుద్ది, అసలు విడాకులు అనేవి ఉన్నాయా, అసలు హిందూ ధర్మంలో విడాకులు ఉన్నాయా, పెళ్ళి అయిన తర్వాత భార్య పిల్లలు భర్త కలిసే కదా ఉండాలి, అదే కదా హిందూ ధర్మం అని చెప్తున్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడు? పక్కన ఎవరున్నారు? పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్కి ఎన్నిసార్లు విడాకులని మనకు తెలిసి అఫీషియల్గా రెండు సార్లు విడాకులని, మూడు సార్లు పెళ్ళిళ్ళని. ఇప్పుడు ఈరోజు పవన్ కళ్యాణ్తో ఒక ఆవిడ ఉంది, వేరే దేశస్తురాలు, భార్యగా, పిల్లలు పిల్లలు పిల్లలతో ఉంటాడా? ఉండడు. పిల్లలు సింగపూర్లో ఉంటారు. పవన్ కళ్యాణ్ పిల్లలు సింగపూర్లో చదువుకుంటారు. భార్య కూడా అక్కడే ఉంటుంది. అప్పుడప్పుడు రెండు వారాలకు ఒకసారి హైదరాబాద్ వస్తుంది. ఏదైనా ఈవెంట్లు ఉన్నాయనుకో, ఈడు ఏదైనా ఈవెంట్ అటెండ్, పవన్ కళ్యాణ్ ఏదైనా ఈవెంట్ అటెండ్ అవ్వాలంటే పిలుస్తాడు, వస్తుంది ఆవిడ. భార్య భర్తలు కలిసి వెళ్తారు, అంతే. మరి చంద్రబాబు ఏం చెప్పాడు? భార్య పిల్లలు కలిసి ఉండాలి కదా అన్నాడు. అంటే చదువుకునే పిల్లలు చిన్న పిల్లలు అయితే కలిసి ఉంటారులే, పెద్ద పిల్లలు అయితే దూరంగా ఉంటారు, అది వేరే విషయం. ఉండాలి కదా అన్నాడు. కానీ మరి ఎక్కడ ఉన్నాడు పవన్ కళ్యాణ్? పిల్లలు ఎక్కడ ఉంటారు? సింగపూర్లో ఉంటారు. పవన్ కళ్యాణ్ భార్య ఎక్కడ ఉంటుంది? సింగపూర్లో ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉంటాడు? హైదరాబాద్లో ఉంటాడు. అక్కడ నుంచి ఆ హైదరాబాద్ నుంచి అమరావతి వస్తాడు, మళ్ళీ హైదరాబాద్ వెళ్తాడు. ఇదే పరిస్థితి. చంద్రబాబు అన్నదే పవన్ కళ్యాణ్ని. అందుకే పవన్ కళ్యాణ్ ఇన్నర్ ఫీలింగ్, మీరు మీరు కొట్టుకుని నన్ను వేసుకుంటారేంటారు మధ్యలో అని, హీరో విలన్ కొట్టుకుని కమెడియన్ వేసుకుంటున్నారని. అదే అనమాట మన live title. Why are London signals dropping, five G is getting. అది ప్రాబ్లం సీసా లండన్లో one of the problem is signals. ఇక్కడ కామెడీ ఏంటంటే అరుణ్, ఇక్కడ పొలిటికల్ పార్టీస్ ఎలక్షన్కి వెళ్తా కదా, వాళ్ళు ఇచ్చే ప్రామిసెస్లో వన్ ఆఫ్ the promise ఏంటంటే నెట్వర్క్ కవరేజ్ ఇంప్రూవ్ చేస్తాం, బ్రాడ్బ్యాండ్ కవరేజ్ ఇంప్రూవ్ చేస్తామని. మామూలుగా హోమ్ బ్రాడ్బ్యాండ్ కూడా అంత స్ట్రాంగ్గా ఉండదు కొన్ని చోట్ల, అన్ని చోట్ల. అది వన్ ఆఫ్ the promise వాళ్ళు ప్రతి ఎలక్షన్లో ఇదో ప్రామిస్ వాళ్ళకి. Mobile network, home broadband, internet broadband coverage improve చేస్తామని వన్ ఆఫ్ the promise. Guna గారు వచ్చాడు.
నిన్న చాలా మీమ్స్ వచ్చినాయి సోషల్ మీడియాలో. గుంటూరులో ఒక్కడు ప్రెస్ మీట్ పెడితే పందుల గుంపులుగా మాట్లాడుకుని లోపల అంతమంది, ఎంత తొమ్మిది మంది ప్రెస్ మీట్ పెట్టారు కూర్చొని. తొమ్మిది మంది పెట్టారబ్బా ప్రెస్ మీట్ కూర్చొని. సిగ్గులేదు అసలు వాళ్ళకి. అది ఎలాగ ప్రొజెక్ట్ అవుద్ది అని కూడా ఆలోచించుకోలేకపోతున్నారు. అరే ఒక్క జగన్ ఒక్కడే మాట్లాడితే మనం ఇంతమంది వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నాం కదా, జనాలు ఏమనుకుంటారు అనే ఇంగిత జ్ఞానం కూడా లేదు అసలు. What am what are Chandrababu ఏమంటాడు, what are you talking, అది మంచి వైరల్ అవుతుంది. What are you talking, what are you talking, ఎక్కడుంది కొవ్వు లేదని అంటే, అప్పుడు మరి కొవ్వు ఉందని ఎక్కడుంది, కొవ్వు ఉందని ఎక్కడుంది, కొవ్వు లేదు, కొవ్వు లేదు అని అంటే ఆనందపడాలి కదా. లేదు కొవ్వు ఎక్కడుంది, కొవ్వు లేదని ఎక్కడుంది అంటున్నాడు. విచిత్రం, వితండవాదన. వాళ్ళ బాధ ఎలా ఉందంటే, అరే బాబు ఆ నెయ్యి శాంపిల్లో మేమే కదా కలిపాము, మేమే కదా శాంపిల్ తీసి వాళ్ళని ఇరికిచ్చాం, వీళ్ళేంటి సిబిఐ వాళ్ళు టెస్ట్ చేసి లేదంటారు, ఆల్రెడీ మేము ఎన్డీడీలో టెస్ట్ చేపి ఎన్డీబీలో టెస్ట్ చేయించి ఉందని చెప్పించాం కదా, అయినా స్వయంగా మేమే కదా కలిపాము అందులోకి, లేదంటారేంటి వీళ్ళు అని చెప్పి చచ్చిపోతున్నారు వాళ్ళు. మళ్ళీ టెస్ట్ చేస్తాం, మళ్ళీ టెస్ట్ చేస్తాం, మేము అది ఉందని వచ్చేంత వరకు మళ్ళీ టెస్ట్ చేస్తాం, తిరుపతి ప్రసాదంలో కొవ్వు ఉంది అని రావాలి, లేకపోతే మా కొవ్వు ఎలా తగ్గుద్ది అంటారు. ఓహో బ్యాట్ స్టార్ట్, ఓ మ్యాచ్ స్టార్ట్ అయిందా, నేను ఫాలో అవ్వట్లేదు sorry. India under nineteen two zero five for two, ఆహా సూపర్, అయితే కొట్టేసారులే మ్యాచ్, లైట్ తీసుకోండి ఇంకా. One sided match, twenty overs two hundred కొట్టేస్తే ఇంకేంటి, అయిపోయింది మ్యాచ్, ఫినిష్ క్లోజ్. లక్కీగా సూర్యవంశీ హిట్ అయ్యాడు అయితే. కానీ నిన్న ప్రెస్ మీట్ చూడాలి, జడా శ్రవణ్ కుమార్ చెప్పినట్టు ఒక్కడి ముఖంలో ఆనందం లేదు, రక్త కన్నీరే, రక్త కన్నీళ్ళు ఇంకిపోయి ఒక్కొక్కడి ముఖంలో. అసలు మళ్ళీ చూడండి అందరూ, మీరు వెళ్ళి మళ్ళీ చూడండి ఆ ప్రెస్ మీట్లో ఒక్కడు నవ్వట్లేదు, ఒక్కడి ముఖంలో ఆనందం లేదు, అందరి ముఖం వాడిపోయి ఒక రకమైన భయం, ఏదో జరుగుతుందేమో అని భయం. అధికారంలో ఉన్నాం, మనకి నూట అరవై నాలుగు వచ్చినాయి, ఆ ఆనందం ఏం లేదు అందులో వాళ్ళకి. వాళ్ళు ఏదో అధికారం కోల్పోయి చిత్తు చిత్తుగా ఓడిపోయిన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినట్టు ఉంది. అన్నిటికైనా ముఖ్యం వాళ్ళ ముఖంలో ఒక భయం, దేవుడంటే భయం, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాం మనం, తెలిసి తెలిసి తప్పు చేసాం, ఏమవుతుంది, ఎంత భలే కామెడీగా ఉంది అసలు నిజంగా. వాళ్ళ బాధ మాత్రం వర్ణాతీతం. ఒక్కడు ఒక్కడు ముఖం ఆనందంగా లేదు. మళ్ళీ చూడండి మీరు ఇలా ఆ లైవ్.
నమస్తే అన్న name is S R U K స్రుక్, S R U K స్రుక్ స్రుక్. ఆ మధ్యన ఎవరు నన్ను స్రుక్ స్రుక్ అన్నారు మిస్టర్. ఇంకా ఏంటి విశేషాలు? వర్షంగా ఉంది ఇవాళ. ఇప్పుడు నడిచేటప్పుడు లైవ్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుద్దేమో వర్షంలో, కట్టేయాలి. రెయిన్ పడుతుందా స్నో? నో, మనకి స్నో ఏమి ఉండదు ఇక్కడ, రెయినే. ఇంక అయిపోయింది స్నో, అలాంటివి ఏం లేవు ఇక్కడ. పడలేదులే, ఏదో లైట్గా ఒకసారి పడినట్టుంది అంతే, డిసెంబర్ జనవరి ఎర్లీ జనవరిలో. ఈసారి లేదు అంతగా, బట్ రెయిన్ ఉంది ప్రజెంట్. మానేవలసింది వాళ్ళ ఆఫీస్, కానీ తప్పలేదు. ఎందుకంటే కంపల్సరీగా వీక్లీ టూ డేస్ మనం అటెండెన్స్ చేయించుకోవాలి, లేకపోతే అనవసరం తలకాయ నొప్పులు. అటెండెన్స్ తగ్గిందని అనవసరం ఎస్కలేషన్స్ వేస్ట్. అది వచ్చేసి వెళ్ళిపోతే బెటర్. యాక్చువల్గా అలా వచ్చి ట్యాగ్ స్వైప్ చేసేసి కార్డు వెళ్ళిపోవచ్చు కూడా, జస్ట్ స్వైప్ చేసి కూడా వెళ్ళిపోవచ్చు. ఇంత టైం ఉండాలి, ఇన్ని అవర్స్ ఉండాలని ఏం లేదు, అలా వచ్చేలా కూడా వెళ్ళిపోవచ్చు. నెట్ ఆగిపోతుంది ఏంటి? ఫైవ్ జీ సిగ్నల్ ఉంది ఇప్పుడు ప్రజెంట్, ప్రజెంట్ ఫైవ్ జీ ఉంది. సోషల్ మీడియా అంతా భలే వేసుకుంటున్నారు చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని. ఈ ఈ ఇష్యూలో మెయిన్గా లోకేష్ సైడ్ అయిపోయాడు, భలే సైడ్ అయిపోయాడు. చంద్రబాబు లోకేష్ని సైడ్ చేసాడు, భావితరం నాయకుడు కాబట్టి ఇలాంటి రాకూడదని భలేకే సైడ్ చేసాడు. ఈ అమ్మాయిని నేను చూపించడం కాదు, నేను మామూలుగా విండో వైపు పెడితే ఆవిడ ఫ్రంట్ సీట్లో ఉంది, విండోలో కనిపిస్తుంది మరి ఇమేజ్, నేను చూపించడం కాదు, ఆ అమ్మాయి అందులోకి వచ్చింది. బాగానే ఉంది ఫేసు. బ్యాగ్ తీసుకో.
The train on platform one is not for public use. The next service arriving on platform three will be the nine thirty-six to service. The
ఇది London Fenchurch Street station, central లండన్లో వన్ ఆఫ్ the terminal ఇది. ఇక్కడ నుంచి టవర్ బ్రిడ్జ్ అన్ని దగ్గర వాకబులే. ఈ లైన్కి ఇది లాస్ట్ స్టాప్ అనమాట. ఇక్కడ ట్రైన్స్ ఆగిపోతాయి, ఇక్కడ నుంచి మొదలవుతాయి మళ్ళీ. ఇక్కడ నుంచి మెయిన్గా సి టు సి అనే లైన్ రన్ అవుతుంది. సి టు సి కనిపిస్తుందా? C to C. C to C అంటే సిటీ టు కోస్ట్. ఇక్కడ నుంచి ట్రైను ఇక్కడ మొదలయ్యి సౌత్ ఎండ్ ఆన్ సీ అని చెప్పి బీచ్, అంటే సౌత్ సైడ్ ఆల్మోస్ట్ ఫ్రాన్స్ అటువైపుకి కిందకి సౌత్ సైడ్ వెళ్తుంది, అక్కడ last stop. So city to coast, అందుకే అది సి టు సి అయింది. అమ్మా, ఇప్పుడు అంబ్రెల్లా తీయాలి, గొడుగు తెచ్చు, ఇవాళ గొడుగు తెచ్చుకున్నాను, వర్షం ఉందని తెలిసి అంబ్రెల్లా తెచ్చాను. ఎందుకంటే ఒక పది నిమిషాలు నడవాలి, మళ్ళీ తలకాయ నొప్పి. ఎస్కలేటర్. గొడుగు గొడుగు గొడుగు. వర్షం ఏంటంటే పడతా ఉంటది ఇంక లండన్లో అలాగా, అది అవాయిడ్ చేయలేం, అదే లండన్ క్యారెక్టరిస్టిక్. పెరిగింది ఇప్పుడు కొంచెం వర్షం, ఇందాక అంత లేదు. మా అక్కడ మేము బయలుదేరిన దగ్గర ఇట్లా లేదు, ఇక్కడ ఎక్కువే ఉంది. నా వాయిస్ వినపడుతుంది ఎవరికైనా చూసే వాళ్ళకి? లేదా వాయిస్ ఎప్పుడో దొబ్బిందా? సరే, ఎవరు లేరు, లైవ్ కూడా ఎండ్ చేసేస్తానులే. ఇంత కష్టపడి మనం ఫోన్ పట్టుకుని తిరగడం ఎందుకు కానీ ఈ వర్షంలో. Bye bye, I'm ending this now.